Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. illuevusam వ్యవసాయదారుల కార్యక్రమం. ఆదిలాబాద్ జిల్లాల భూములు ఏ రకం భూములు, ఆ భూములకు అనుకూలమైన పంటలేమున్నాయి, అవిటి సాగులో ఎసుంటి మెలకువలు పాటించాలి, శాస్త్రీయమైన ఖచ్చితమైన సమాచారాన్ని రైతు శ్రోతలకు సలహాలు సూచనల రూపంలో అందించే కార్యక్రమం ఇది. ఇయాలటి కార్యక్రమంలో పత్తిపంట తీసిన తర్వాత గులాబీ రంగు కాయతొలుచు పురుగు నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్తో ముచ్చట ప్రసారమవుతాయి. వాతావరణం. జిల్లాలో వాతావరణం పొడిగా ఉంది. గత కొన్ని రోజులుగా పడిపోతున్న పగటి ఉష్ణోగ్రతలతో చలి తీవ్రత పెరిగిపోయింది. రాష్ట్రంలోనే అత్యల్ప ఉష్ణోగ్రత ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అంటే కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ యూలో నమోదయ్యింది. గత రాత్రి 8.9 డిగ్రీల సెల్సియస్ గా ఉష్ణోగ్రత రికార్డయ్యింది. ఇక ఆదిలాబాద్ లో కనిష్ట ఉష్ణోగ్రత 11.2 డిగ్రీల సెల్సియస్, నిర్మల్లో 15 డిగ్రీల సెల్సియస్ లోపు ఉష్ణోగ్రత నమోదయ్యింది. రాగల 24 గంటల్లో ఆకాశం నిర్మలంగా ఉంటది. చలి తీవ్రత కూడా కొనసాగే అవకాశాలున్నట్లు వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. వాతావరణ సూచన ఇన్నరు. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులో పత్తి క్వింటాలొక్కింటికి ప్రైవేటు వారు చెల్లిస్తున్న ధర 8% తేమ ఉన్న పత్తికి 6,680 రూపాయలు, సిసిఐ వారు చెల్లిస్తున్న ధర క్వింటాలొక్కింటికి 7,020 రూపాయలు. ఇది 8% తేమ ఉన్న పత్తికి మాత్రమే. ఇక సోయాబీన్ 4,800 రూపాయలు క్వింటాలొక్కింటికి చెల్లిస్తున్నారు. మార్కెట్ ధరలు ఇన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు పత్తిపంట తీసిన తర్వాత గులాబీ రంగు కాయతొలుచు పురుగు నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్తో ముచ్చట ఇనండి. ముచ్చట పెట్టింది పి అశోక్.
నమస్కారం డాక్టర్ రాంప్రసాద్ గారు.
నమస్తే అండి.
మరి ముందుగా చెప్పండి, ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం వానాకాలంలో లేక ఖరీఫ్లో విత్తుకున్నటువంటి పత్తి పంట ఇప్పుడు ఏ దశలో ఉందంటారు?
అయితే ఈ సంవత్సరము వానాకాలంలో విత్తుకున్న పత్తి పంట చూసుకున్నట్టయితేనండి, దాదాపు ఒక తీత అయిపోయింది. రెండో తీత కూడా ఆల్మోస్ట్ అయిపోయింది చాలా చోట్ల.
ఆ! హ్మ్.
ఇక మూడో తీత తీస్తే దాదాపుగా పత్తి పంట అయిపోయినట్టే ఉంది. సో ఏంటంటే పంట చివరి దశకు వచ్చిందండి.
హ్మ్.
ఎందుకంటే ముందుగా వేసిన దాంట్లో మాత్రం ఆల్మోస్ట్ అయిపోయింది, వేరే పంటకు కూడా వెళ్ళారు. బట్ కొంచెం ఆలస్యంగా వేసిన వాళ్ళ దాంట్లో ఏంటంటే ఇంకా పత్తి మూడో తీతలో రెడీగా ఉన్నది.
హ్మ్. ఆ!
సో అది తీసిందంటే వేరే పంట కూడా వేయడానికి రెడీగా ఉన్నారు రైతులు.
మరి కొంతమంది వ్యవసాయదారులు ఏం చేస్తుంటారంటే ఈ పత్తి పంటకు ఈ నీళ్ళిచ్చి, ఈ ఎరువులిచ్చి ఆ పంట కాలాన్ని పొడిగిస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే పొడిగించవచ్చు అంటారా?
లేదండి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మాత్రం మనం పత్తి పంటను ఎటువంటి పరిస్థితుల్లో కూడా పొడిగించడానికి వీల్లేదండి.
హ్మ్.
ఇది మేము కూడా చెప్తున్నాము. ఎందుకంటే ఈ పత్తి పంటను పొడిగించినట్టయితే మనకి ఇప్పుడు ఈ మధ్యన మీరు వినే ఉంటారు, గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఉధృతి అనేది మరింత ఎక్కువయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
అందుగురించి ఏందంటే మనం పత్తి పంటకి నీరిచ్చి తర్వాత ఎరువిచ్చి మాత్రం పొడిగించొద్దని చెప్తున్నాము. ముఖ్యంగా ఏందంటే చాలామంది ఈ వేసవిలో అంటే రబీలో గానీ, సమ్మర్‌లో గానీ పత్తి వేయడం జరుగుతున్నది.
హ్మ్.
సో, దీనివల్ల కూడా మనకి గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఉధృతి అనేది పెరిగే అవకాశం ఉంది కాబట్టి, సో, ఎట్టి పరిస్థితుల్లో కూడా పత్తి పంటకు నీరిచ్చి, ఎరువులిచ్చి మాత్రం పంటను పొడిగించొద్దు అని చెప్పేసి రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాము.
అసలు ఈ పత్తి పంటను మనం ఎప్పటి వరకు ఉంచవచ్చు?
అయితే ఇప్పుడు ఖరీఫ్‌లో విత్తిన పత్తిని మనం దాదాపుగా ఈ డిసెంబర్ చివరి వరకల్లా ఉంచొచ్చండి.
హ్మ్. హుహు.
సో, డిసెంబర్ తర్వాత మనకేందంటే మనకు నీటి సౌకర్యాన్ని బట్టి వేరే పంట వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. బట్ మనకైతే ఏందంటే డిసెంబరు చివరి వరకల్లా పత్తి పంటను తీసేసినట్టయితే మనకు ఏదైతే దిగుబడి వచ్చిందో ఆ దిగుబడిని మనం తీసేసుకొని వేరే పంటకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో, ఇందాక మనం చెప్పుకున్నట్టు ఏందంటే పత్తి పంట పొడిగించామనుకోండి, మనకు మళ్ళీ గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఉధృతి అనేది అంటే దాని జీవిత చక్రం అనేది ఎక్స్‌టెండ్ అయ్యే అవకాశం ఉంది. సో, అది లైఫ్ సైకిల్ కంటిన్యూ అయిందంటే మళ్ళీ రాబోయే ఖరీఫ్ పంటలో మనకు పంట తొలి దశలోనే, పత్తి వేసిన తొలి దశలోనే ఎక్కువ మొత్తంలో ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దీన్నో దృష్టిలో పెట్టుకునే ఈ పత్తి పంట కాలాన్ని పొడిగించొద్దని చెప్తున్నాం అనమాట రైతులకి.
హ్మ్. పత్తి పంటను మొత్తం ఏరుకున్న తర్వాత ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు నివారణకు వ్యవసాయదారులు ఎటువంటి చర్యలు చేపట్టాలంటారు?
అంటే జనరల్‌గా ఇప్పుడు మరి పత్తి తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే పత్తి మోళ్ళు అలాగే ఉండిపోతాయండి. అంటే కొన్ని ఆకులు గానీ, కాయలు పగలని కాయలు అలాంటివి ఉన్నాయనుకోండి.
అవును. హ్మ్.
సో, వాటిని ఏందంటే మనం పశువులతోటి అంటే పశువులను తోలి ముఖ్యంగా ఈ మేకలు గానీ, గొర్రెలు గానీ ఇలాంటి పశువులను మనం తోలి దాన్ని ఫీడ్ చేసినట్టయితే అంటే ఏందంటే ఇవన్నీ కూడా ఈ లేత ఆకులను గానీ, లేత కొమ్మల్ని గానీ, కాయల్ని గానీ తినేయడం వల్ల మనకు పత్తిలో ఇంకా ఏందంటే ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగుకు సంబంధించిన పురుగు యొక్క అవశేషాలు దానిలో ఉండే అవకాశం ఉంది కాబట్టి, సో, అవి ఎప్పుడైతే పశువులు తింటాయో దాదాపుగా మనకు ఈ పురుగు అవశేషాలు లేకుండా ఉండే అవకాశం ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత మనము ఈ పత్తి మూలను కూడా భూమిలో కళ్ళదున్నితే చాలా బావుంటుందన్నమాట.
హ్మ్.
అది ఎందుకు అంటే దాదాపుగా మనకు ఒక 20-30% గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క పురుగు అవశేషాలు పత్తి మూలలో అలాగే ఉండే అవకాశం ఉంది కాబట్టి పత్తి మూలను కలియదున్నాలి.
హ్మ్. మన ప్రాంతంలో అయితే పత్తి కట్టె అంటారు. ఈ పత్తి కట్టెను లేక పత్తి మూలను భూమిలో కలియదున్నితే ఇంకా ఎలాంటి లాభాలు ఉంటాయంటారు?
జనరల్‌గా ఏందంటే రైతులు మీరు గమనించే ఉంటారు.
హ్మ్.
మనకు పత్తి మోళ్ళను చాలామంది కాలబెడుతున్నారు.
అవును.
సో, దానివల్ల ఏందంటే ఈ కర్బన పదార్థం అంతా మొత్తం వేస్ట్ అయిపోతుంది.
బూడిదైపోయి కాలిపోతుంది. సో మామూలుగా మనకేంటంటే పత్తి మూలల్లో మనకు నత్రజని, భాస్వరం, పొటాషియం కూడా ఉండే అవకాశం ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం భూమిలో కలిదున్నట్టయితే, ముఖ్యంగా కలిదున్నడం కూడా ఈ కాటన్ షెడ్డర్ కానీ లేకపోతే రోటావేటర్ సాయంతో భూమిలో అక్కడనే కలిదున్నుకున్నట్టయితే ఈ పత్తి మొలల్లో మనకు 20 నుండి 30% గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క పురుగు అవశేషాలు ఉంటాయి. అవి కూడా పూర్తిగా నాశనమయ్యే అవకాశం ఉంటుంది. దానికి తోడేంటంటే భూమికి సేంద్రియ కర్బన పదార్థం అనేది బాగా అందే అవకాశం ఉంది. దానివల్ల ఏంటంటే భూమి బాగా గుల్లబారే అవకాశం ఉంది. తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు మనం వేసిన ఈ నత్రజని, భాస్వరం, పొటాషియం కూడా చాలా వరకు ఈ పత్తి మొలలో ఉంటుంది కాబట్టి సో అది కూడా మనకు భూమిలో కలవడం వల్ల రాబోయే పంటల్లో మనము ఎరువుల వేయడాన్ని కూడా మనం తగ్గించుకునే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఏంటంటే మరి ఈ మధ్యన మనం చూసుకున్నట్టయితే పశువుల పెంటలు కానీ లేకపోతే సేంద్రియ కర్బన పదార్థాలు, సేంద్రియ ఎరువులు కానీ వేయడం అంటే రైతుకు చాలా ఇబ్బంది ఉన్న పరిస్థితులు కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనము ఈ పత్తి మూలను కాల్చకుండా వెంటనే భూమిలో కలిదున్నట్టయితే చాలా వరకు భూమి గుల్లబారి మనకు సేంద్రియ కర్బన పదార్థము అధిక మొత్తంలో భూమికి చేరే అవకాశం ఉంది కాబట్టి మనం ఈ విధంగా కంపల్సరీగా చేసుకుంటే బాగుంటుందని చెప్పి మా ఉద్దేశం.
అవును. అదేవిధంగా ఎండాకాలంలో చేసే లోతు దుక్కులు గులాబీ రంగు పురుగు నివారణకు ఎట్లా తోడ్పడతాయి అంటారు?
అంటే జనరల్గా ఏంటంటే అండి, ఇప్పుడు మనకి గులాబీ రంగు కాయతొలుచు పురుగు కాయ లోపల ఉన్న పురుగులు ఇవి నాలుగో దశ అంటే నాలుగో దశ చేరేసరికి అదేమైందంటే బయటకు వస్తుంది. కాయ నుండి బయటకు వచ్చేసేసి మనకు భూమి మీద పడి వెంటనే భూమి నెర్రలోపుకి వెళ్ళిపోతుంది.
అవును.
భూమి నెర్రలో కానీ లేకపోతే ఆకుల కింది భాగాన్ని ఏదైనా చెత్త కిందికి వెళ్ళిపోయి ముఖ్యంగా భూమి నెర్ర లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి, అంటే భూమి పైపొరలోనే ఉండే అవకాశం ఉంది కాబట్టి అది కోశ దశలో ఉండిపోతుంది కాబట్టి మళ్ళీ రాబోయే పంటలో మనకు పెద్ద మొత్తంలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని పత్తి తీసేసిన తర్వాత ఈ పత్తి మూలను భూమిలో కలిదునుకున్న తర్వాత మళ్ళీ మనం ఎండాకాలం మంచిగా లోదుక్కులు చేసుకున్నట్టయితే చాలా వరకు ఈ పురుగు యొక్క కోశ దశలు అనేది ఈ ఎండకు ఎక్స్పోజ్ అయ్యి ఎండ వేడికి తట్టుకోలేక అవన్నీ చనిపోయే అవకాశం ఉంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏంటంటే మనం ప్రతి సంవత్సరము కూడా కనీసం ప్రతి పంట వేసిన తర్వాత కనీసం 1-2 సంవత్సరాల్లో కానీ మనము ఈ లోదుకులు చేసుకున్నట్టయితే మనం గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఉధృతిని కూడా చాలా వరకు తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట.
మరి ఈ పత్తి అంతా కూడా వ్యవసాయదారులు అమ్మేస్తే ఈ పత్తి మొత్తం జిన్నింగ్ మిల్లకు చేరుతుంది కదా. మరి ఈ జిన్నింగ్ మిల్ వారు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఈ గులాబీ రంగు పురుగు నివారణకు?
అంటే జనరల్‌గా మనం చెప్పేది ఏంటంటే అండి, ఇప్పుడు జిన్నింగ్ మిల్ వాళ్ళు మనకు పత్తి కొనుగోలు చేసిన తర్వాత ఆ పత్తిలో కూడా మనకు ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు అనేది ఉండే అవకాశం ఉంది ఆ పత్తిలో కూడా. ఆ పత్తి ఎప్పుడైతే జిన్నింగ్ మిల్లోకి వెళ్తుందో జిన్నింగ్ మిల్లు వాళ్ళు దాన్ని త్వర త్వరగా జిన్నింగ్ చేసేసుకొని వాళ్ళు అమ్మేసుకున్నట్టయితే బాగుంటుంది. అదొకటి. ఇంకోటి ఏంటంటే ఈ జిన్నింగ్ చేసినప్పుడు ఏంటంటే ఈ మనము జిన్నింగ్ చేసినప్పుడు పత్తి ఒకవైపు పడుతుంటుంది, అలాగే ఈ పురుగులు కూడా ఒకవైపు పడే అవకాశం ఉందన్నమాట. సో దాన్ని వెంట వెంటనే ఏరేసి నాశనం చేయడం అనేది అదొకటి.
అవును.
తర్వాత ఏంటంటే వీళ్ళు పత్తి జిన్నింగ్ చేసిన తర్వాత ఏదైతే గుడ్డి పత్తి ఉండి పనికిరాని విత్తనము ఏదైతే ఉందో ఆ విత్తనాన్ని కానీ గుడ్డి పత్తిని కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే జిన్నింగ్ మిల్లు చుట్టుపక్కల ప్రాంతంలో పడేస్తున్నారు మామూలుగా. సో అట్లా పడడం వల్ల కూడా ఏమవుతుందంటే మనకు పురుగు సోర్స్ అనేది అక్కడ ఉండే అవకాశం ఉందన్నమాట. సో ఆ దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఏంటంటే జిన్నింగ్ మిల్లు వాళ్ళు ఎప్పటికప్పుడు కూడా అప్రమత్తమై ఈ గుడ్డి పత్తి కానీ ఈ విత్తనాలు పనికిరాని విత్తనం కానీ ఏదైతే ఉందో ఈ జిన్నింగ్ మిల్లు చుట్టుపక్కల ప్రాంతాల్లో దాన్ని ఉండకుండా వెంట వెంటనే దాన్ని కాల్చేసినట్టయితే చాలా వరకు ఈ పురుగు యొక్క వ్యాప్తిని కూడా మనం అరికట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
అలాగే ఏంటంటే జిన్నింగ్ టైంలో కూడా జిన్నింగ్ మిల్లో కూడా లింగాకర్షక బుట్టలు పెట్టినట్టయితే ఈ లింగాకర్షక బుట్టల్లో కూడా మనకు రెక్కల పురుగులు పడే అవకాశం ఉందన్నమాట. అంటే అక్కడక్కడనే పురుగు నుండి కోశ దశకి వెళ్ళి కోశ దశ నుండి మళ్ళీ రెక్కల పురుగు తయారై మనకు జిన్నింగ్ మిల్లు నుండి బయటకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో అక్కడ కూడా మనము ఒక 5-6 ఈ లింగాకర్షక బుట్టలు పెట్టినట్టయితే ఆ లింగాకర్షక బుట్టల్లో ఎప్పటికప్పుడు ఈ రెక్కల పురుగులు పడిన వెంటనే కూడా మనము నాశనం చేసుకునే అవకాశం ఉంటుంది.
హుహు.
అలాగే జిన్నింగ్ మిల్లు చుట్టుపక్కల ప్రాంతంలో కూడా మనకు ఏదైనా పత్తి విత్తనాలు మొలకెత్తినట్టయితే కూడా ఆ మొలకలను మొత్తం కూడా తీసేసినట్టయితే చాలా వరకు ఈ పురుగు వ్యాప్తిని మనము తగ్గించుకునే అవకాశం ఉంది. ఇన్ జనరల్గా మీరు చూసుకున్నట్టయితే పంట కాలంలో ఎక్కడైతే జిన్నింగ్ మిల్లు ఉన్నాయో ఆ జిన్నింగ్ మిల్లు చుట్టుపక్కల ప్రాంతంలో గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క ఉధృతి అనేది కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉందన్నమాట.
హ్మ్. హ్మ్.
సో దీన్ని అన్ని దృష్టిలో పెట్టుకునే మనము జిన్నింగ్ మిల్లు వాళ్ళు కూడా అప్రమత్తమై ఎప్పటికప్పుడు ఈ వ్యర్థ పదార్థాలను నాశనం చేయాలని చెప్పేసి మా విజ్ఞప్తి.
హ్మ్. అదేవిధంగా కొంతమంది వ్యవసాయదారులు ఏం చేస్తారంటే పత్తి పంటను ధర కోసము వేచి చూడడమో లేక ఇంకా వచ్చే సంవత్సరం కూడా ధర దొరుకుతుందనే ఉద్దేశంతోని కొంతమంది ఇంటి దగ్గర నిల్వ ఉంచుతారు. అలా పత్తిని ఇంటి దగ్గర నిల్వ ఉంచవచ్చా? ఉంచితే ఎలాంటి నష్టాలుంటాయి?
దీనివల్ల రెండు రకాల నష్టాలు ఉన్నాయండి.
హ్మ్.
మొదటి నష్టం ఏంటంటే మనం ఇంటి దగ్గర పత్తి ఉంచినట్టయితే మనకు కంపల్సరిగా ఆ పత్తిలో కూడా గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఉండే అవకాశం ఉంది. సో దీని ద్వారా ఏంటంటే మన ఇల్లు లేదా మన విలేజే సోర్స్ అయ్యే అవకాశం ఉంది రాబోయే పంటకి. సోర్స్ అంటే మళ్ళీ మన ఇంటి నుండే తయారవుతుంది, పురుగు తయారయ్యే అవకాశం ఉంది.
అవును.
సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏంటంటే ఎప్పటికప్పుడు మార్కెట్ ధరను బట్టి మార్కెట్ను తరలించుకుంటేనే బాగుంటుంది.
హ్మ్.
ఎందుకంటే పురుగు యొక్క అవశేషాలు మన ఇంట్లోనే ఉన్నట్టయితే కంపల్సరిగా నెక్స్ట్ సీజన్లో వెంటనే మనకు మన ఊర్లో ఈ పురుగు అనేది తొందరగా తయారయ్యే అవకాశం ఉంది కాబట్టి దాన్ని కంపల్సరీగా మనం దృష్టిలో పెట్టుకోవాలి.
హ్మ్.
ఇంకోటి రెండోది ఏంటంటే పత్తిని మనము ఇళ్లలో పెట్టుకున్నట్టయితే ఆ గాలి వెలుతురు లేకుండా మనము దాన్ని ఉంచినట్టయితే పత్తి మనకు ఒక్కొక్కసారి ఏంటంటే మైట్స్ తయారవుతాయి, Dust mites.
హ్మ్.
ఈ డస్ట్ మైట్స్ వల్ల కూడా ఏంటంటే దురద. ఈ మధ్యన మీరు చూసే ఉంటారు పేపర్లలో చాలామంది ఇంటి ఎవరైతే పత్తిని ఇంట్లో నిల్వ చేసుకుంటున్నారో వాళ్ళకు ఇంట్లో దురద వచ్చే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే మైట్స్ అనేది తయారవుతుంటది కాబట్టి. సో ఈ డస్ట్ మైట్స్ వల్ల కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఒకవేళ వాళ్ళు ఇంకా కంపల్సరీగా మేము నిల్వ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఎప్పటికప్పుడు పత్తిని గాలి వెలుతురుకు నీడలో ఆరబెడుతూ మళ్ళీ స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. లేకపోతే మనకేంటంటే ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ మెయిన్గా స్కిన్ పైన ర్యాష్ వచ్చి మనకి దురదలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో దీన్ని దృష్టిలో పెట్టుకునే మనం పత్తిని నిల్వ చేయకూడదని చెప్తున్నాం అనమాట ఇంట్లో.
చాలా మంచిదండి డాక్టర్ రాంప్రసాద్ గారు. మరి ఈ పత్తి పంట తీసిన తర్వాత ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు నివారణకు ఏ జాగ్రత్తలు తీసుకోవాలో చాలా చక్కగా తెలియజేసిండ్రు. పోయిన 2-3 సంవత్సరాల్లో గులాబీ రంగు పురుగు ఎక్కువ వచ్చి పత్తికి నష్టం చేసింది కాబట్టి ఈ గులాబీ రంగు పురుగు రాకుండా మీరు చెప్పినటువంటి జాగ్రత్తలను వ్యవసాయదారులు పాటించి రాబోయే సీజన్లో ఈ పత్తి పంటలో గులాబీ రంగు పురుగు రాకుండా ఉంచుకోవాలని ఆశిస్తూ ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అండి.
ఇప్పటిదాకా మీరు పత్తి పంట తీసిన తర్వాత గులాబీ రంగు కాయతొలుచు పురుగు నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్తో ముచ్చటిన్నారు. గీ ముచ్చట పెట్టింది పి అశోక్. ఇది ఇయలటి illuevusam వ్యవసాయదారుల కార్యక్రమం. ఇయలటి కార్యక్రమాన్ని సమర్పించినది కె లెనిన్. ఈ illuevusam కార్యక్రమం మళ్ళా ఆదివారం, సోమవారం, బుధవారం, శుక్రవారం రాత్రి 7:15కి ప్రసారం అవుతుంది. ఇక రేపు రాత్రి 7:15కి kisan vani కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం ఇంటరు. అందులో గొర్రెల్లో, మేకల్లో గర్భ విచ్చితికి కలిజేసే వ్యాధులు నివారణ గురించి ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ కె సతీష్తో ముచ్చట. అదైనాక రైతు అంతరంగం శీర్షికన కుటుంబ వ్యవసాయం గురించి ఉట్నూరు మండలం లక్కారం గ్రామానికి చెందిన ఆత్రం లచ్చు పటేల్, ఆత్రం రూపాబాయి దంపతులతో యు దినేష్ పెట్టిన ముచ్చట ప్రసారమవుతుంది. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.